నిరుద్యోగ యువతకు జాబ్ మేళాలు ఒక బాసటగా నిలుస్తాయని మేరా భారత్ ఉప సంచాలకులు కె వెంకట్ ఉజ్వయల్ అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి తర్వాత రాష్ట్రంలో పెద్ద ఎత్తున జాబ్ మేళాలు ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారని చెప్పారు. శ్రీకాకుళం నగరంలో నెహ్రూ యువ కేంద్రంలో జిల్లా ఉపాధి కల్పన శాఖ, యువజన సర్వీసుల శాఖ సారథ్యంలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ రంగంలో ఉపాధి అవకాశాలు తక్కువగా ఉన్న దృష్ట్యా ప్రైవేట్ రంగంలో పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడుగులు వేస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలోని వివిధ కంపెనీల ప్రతినిధులు, యువజన విభాగం అధికారులు పాల్గొన్నారు.
స్టార్టింగ్ లో మీరు పర్ఫార్మెన్స్ చేస్తేనే మీకంటూ.
అందరికీ నమస్కారం అండి. మాది చిక్కోల్ సోలార్ ఎనర్జీ సర్వీసెస్ అండి. ఇది కార్పొరేట్ కంపెనీ. ముఖ్యంగా ఏంటంటే రూఫ్ టాప్ సిస్టమ్ మీద మన కేంద్ర ప్రభుత్వం అనేది ప్రమోషన్ చేస్తుంది. ప్రతి ఇంటికి 78,000 రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. ఎందుకంటే ఈ ఎలక్ట్రిసిటీ పవర్ కన్జంప్షన్ అనేది సూర్యరశ్మి ద్వారా దీన్ని తీసుకొని దాన్ని వాడుకుందామని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్కి మంచి ఆలోచన ఉంది. ఆ ఆలోచన ప్రకారము దేశం మొత్తం మీద దీన్ని ఒక సబ్సిడీ రూపంలో 78,000 రూపాయలు చొప్పున ప్రతి కస్టమర్కి ఇస్తున్నారు. అలాగే మన స్టేట్ గవర్నమెంట్ కూడా దీనికి ఎంకరేజ్ చేస్తుంది. మన చీఫ్ మినిస్టర్ గారు మినిమం 7 లక్షల కనెక్షన్లు మనం వెయ్యాలి అనే టార్గెట్ పెట్టుకున్నారు. రాబోయే రోజుల్లో ఈ సూర్యరశ్మి ద్వారా తయారయ్యే ఎలక్ట్రిసిటీ మొత్తం కూడాను మనం వినియోగించుకోవాలి అని చెప్పేసి ఒక మంచి ఆలోచన అండి ఇది. దానికి మేము ఈ జిల్లాలో కార్పొరేట్ కంపెనీ స్టార్ట్ చేశాము. మాకు మండలం వైజ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా మేము దీన్ని రిక్రూట్ చేస్తున్నాము. ఇంకా మన యూత్కి ఇంకా ఎంకరేజ్ చేస్తున్నాము. అలాగే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము మేము. దీనికోసమే మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాం.